మన prasad behara అని ఒక ఆర్టిస్ట్ మన ఈ మధ్యన సినిమాల్లో కూడా హైలైట్ అవుతుంది, యూట్యూబర్ ఉన్నారు. ఆయన ఏంటంటే అరెస్ట్ చేశారు, జైల్లో ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. ఏంటి అసలు ఏం జరిగింది?
అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు రిమాండ్ పంపించారు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
అంటే ఒక అమ్మాయి కేసు పెట్టింది, కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పేసి.
మిస్బిహేవియర్ చేశారంటే అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది ఇండస్ట్రీకి?
ఉమ్,
అతను ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక సెలబ్రిటీ.
ఉమ్,
అతను కష్టపడి శ్రమపడి ఎన్నో అహర్నిశలు మాని, ఎన్నో రాత్రులు నిద్ర మాని, తిండి తిప్పలు మాని, ఆ ఎంతో కష్టపడి ఒక సినిమాలో పాపులర్ అయిపోయిన వెంటనే ఈ అమ్మాయిని ముట్టుకొని ఈ అమ్మాయిని చేస్తాడా?
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు చేస్తుంది అలాగా అమ్మాయి? అసలు ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయిని బయటికి లాగండి ఫస్ట్. ఆ అమ్మాయి ఎక్కడుందో, ఆ అమ్మాయి ఫేస్, ఆ అమ్మాయి వీడియో నాకు లైవ్ లో కావాలి.
ఓకే.
లైవ్ లో వస్తే ఆ అమ్మాయికి నేను సమాధానం చెబుతాను.
ఓకే. ఉమ్, ఉమ్,
నిజంగానే టచ్ చేశాడా, లేకపోతే అతను బ్లేమ్ చేయడానికి చేస్తుందా, లేకపోతే అతను సహజీవనం చేస్తానన్నాడా, లేకపోతే అతను పెళ్లి చేసుకుంటానన్నాడా, లవ్ ప్రపోజ్ చేశాడా, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గా ఏమన్నా టచ్ అయిందా?
ఉమ్, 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 ఉమ్,
అన్ఎక్స్పెక్టెడ్ గా టచ్ అయితే ఇంక ఇష్యూ చేయాల్సిన పని లేదు.
ఓకే.
అతను అన్నాళ్ళు రిమైండ్ పంపించాల్సిన అవసరము లేదు.
ఉమ్,
ఇదంతా ఎందుకు చేసిందో ఏంటో అనేది ఆ అమ్మాయిని పట్టుకుంటే ఆ అమ్మాయి అబద్ధమైనా చెప్పొచ్చు, నిజమైనా చెప్పొచ్చు, లేకపోతే ఇతన్ని ఇతని లైఫ్ స్మైల్ చేయడం కోసమైనా సరే చెప్పొచ్చు.
ఉమ్, అదే అంటే ఏంటంటారు అసలు ఈ టైప్ ఆఫ్ మొన్న జానీ మాస్టర్ గానీ హర్ష సాయి గానీ ఇట్లాంటివన్నీ రైజ్ అవుతున్నాయి కదా, అసలు ఎంతవరకు కరెక్ట్?
అవతల సైడ్ అమ్మాయిలకి ఇష్టం లేకుండా వీళ్ళతో ఎందుకు నడుస్తారయ్యా?
ఉమ్,
వీళ్ళతో అసలు పక్క పక్క నడవాల్సిన అవసరం ఏంటి?
అవును.
దవడ పెట్టి రెండేసిద్ది, కొట్టిద్ది ఫస్ట్.
ఉమ్, అవును.
పక్కన నడిచి కొంచెం చెయ్యి ఎక్కడైనా అన్ఎక్స్పెక్టెడ్ గా తగిలితేనే దవడ పెట్టి రెండేసిద్ది.
ఉమ్,
అప్పుడు ఎప్పుడూ వేయకుండా ఒక జానీ మాస్టర్ అల్లరి చేసింది ఆ అమ్మాయి. ఆ తర్వాత ఈ అమ్మాయి అయితే అల్లరి చేసింది.
ఉమ్,
ఆ అప్పుడే అక్కడే కొడితే ఇంకోసారి నీ జోలు రారు కదా, నిన్ను టచ్ చేయరు కదా, నిన్ను ముట్టుకోరు కదా.
అవును.
నువ్వు నిజంగా నిజాయితీగా ఉండే అమ్మాయివే అయితే నిన్ను టచ్ చేయరు కదా.
అవును. ఉమ్,
అలాగని చెప్పేసి వాళ్ళ రోజు నీ లైఫ్ ఏమన్నా బాగుంటుందా? నీ పేరు చూసినా నీ ఫేస్ చూసినా రేపటి రోజు నిన్ను ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా?
ఉమ్, అవును.
నీకు ఎవడైనా లైఫ్ ఇస్తాడా? నీతో ఎవడైనా పిల్లల్ని కంటాడా? నీతో ఎవడైనా సంసారం చేస్తాడా?
ఉమ్,
నీవు ఒక బ్రతికే బ్రతుకుతున్నావా, లేకపోతే అందరూ చేస్తున్నారు కదా అని మేము కూడా చేద్దాం కదా అని వస్తున్నావా?
ఉమ్, ఉమ్,
ఫస్ట్ నీ గతాన్ని నువ్వు చూసుకో, తర్వాత నీ బ్రతుకు రేపటి రోజున నీ బ్రతుకేంటో నువ్వు చూసుకో.
ఉమ్, ఉమ్,
ఎంత పది మందిలో తిరిగినా, ఎంత సోషల్ మీడియాలో తిరిగినా, ఎంత అర్ధరాత్రి కాడ తిరిగినా ఒక ఆడది ఆడదే ఎప్పటికైనా.
ఉమ్,
అలాగే మగాడు కూడా మగాడే, కాదని నేను అనను. వీళ్ళందరూ కలిపి మానవ సంఘాలలో మానవ సృష్టిలో మనుషులు.
ఉమ్,
అంతేగాని వాళ్ళ మీద నువ్వు బురద జల్లి, నీ లైఫ్ లో నువ్వు బురద జల్లుకొని ఏం సాధిద్దామని ఇలా చేస్తున్నారు అమ్మాయిలు, ఏం చేద్దామని ఇలా చేస్తున్నారు అమ్మాయిలు?
ఉమ్,
ఒక్కొక్కళ్ళేమో లవ్ ఫెయిల్యూర్ అయిపోయి ఇలా పాప్ కోక్ సింగర్ లెక్కన పాప్ సింగర్ లెక్కన సూసైడ్లు చేసుకుంటున్నారు.
ఉమ్.
ఆ ఇంకొకళ్ళు ఒకళ్ళేమో ఇలా అబ్బాయిలను ఇలా బ్లేమ్ చేసి కొంచెం సెలబ్రిటీస్ అయిన వాళ్ళని పట్టుకొని ఇలా బ్లేమ్ చేసి వాళ్ళ లైఫ్ నాగం చేస్తున్నారు. ఏం చేద్దామని వీళ్ళు ఇలా?
అయితే మేడం ఇప్పుడు ఇక్కడ కేసు ఎఫ్ఐఆర్ లో ఏదైతే నమోదైందో దాంట్లో ఏముందంటే ఇతనితో ఇంతకు ముందు తీసింది ఒక వెబ్ సిరీస్, ఆ టైంలో ఇది జరిగిందంట.
అప్పుడు.
అప్పుడే ఎందుకు రాలేదు?
అది జరిగిన తర్వాత అది అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఇంకో వెబ్ సిరీస్ సైన్ చేసింది ఈ అమ్మాయి, రెండు ఎపిసోడ్లు కూడా రిలీజ్ అయినాయి.
ఉమ్ ఉమ్
సో ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో కూడా అదే జరిగింది, ఎప్పుడో జరిగిపోయిన.
అదే నేను అడుగుతున్నాను, వీళ్ళు ఏవో డిమాండ్లు చేసినట్టున్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఏవో ఆస్తులు, అంతస్తులు, ప్రాపర్టీస్, విల్లాస్, కార్లు, లక్షల్లో బ్యాంక్ బ్యాలెన్స్ లో ఏవో డిమాండ్ చేసినట్టున్నారు. వీళ్ళు సెలబ్రిటీస్ అవుతున్నారు కదా, అవి లేవని చెప్పినట్టు.
ఉమ్,
ఇదిగో ఒక మాట చెప్పనా, అంత తొందరగా మీడియాలో గానీ, సినిమా ఇండస్ట్రీలో గానీ, రాజకీయ ఇండస్ట్రీలో గానీ పైకి వచ్చిన వాళ్ళ దగ్గర ఫైనాన్స్ పరంగా ఎవరి దగ్గర అంత సపోర్ట్ ఉండదు.
ఉమ్, ఉమ్,
దయచేసి ఇది గమనిస్తే బాగుంటుంది. ఎందుకంటే సినిమా ఆర్టిస్ట్ గా ఎదగడం అంటే ఒక మాట కాదు.
ఉమ్,
ఎన్నో ఎన్నో ఇంతకు ముందు చిరంజీవి గారు, మోహన్ బాబు గారు, మురళీమోహన్ గారు, కృష్ణంరాజు గారు, తర్వాత మన లేడీస్ హీరోయిన్లే కానీ ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని శ్రమలు పడ్డారో, అలాగే ఒక డైరెక్టర్సే గానీ, ఒక ప్రొడ్యూసర్సే గానీ, ఒక టెక్నీషియన్సే గానీ, ఒక కో డైరెక్టరే గానీ, ఒక మేనేజరే గానీ, ప్రతి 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 ఒక్క సహనటులే గాని ఎవరైనా గానీ కష్టపడితేనే, రెయ్యి పగలు కష్టపడితేనే ఆ స్థాయి అనేది వస్తుంది.
ఉమ్. బ్రో బ్రో ఉమ్,
ఆ స్థాయికి వచ్చిన వాళ్ళని వీళ్ళు ఎందుకు ఇంత బ్లేమ్ చేస్తున్నారు, ఎందుకు ఇంత అల్లరి చేస్తున్నారు అనేది నాకు కూడా అర్థం కావడం లేదు.
ఉమ్. అంటే ఇది వీళ్ళు ఇండివిజువల్ గా ముందుకు వచ్చి ఇలా చేస్తున్నారంటారా, లేకపోతే వెనకాల ఏమన్నా టీమ్స్ ఏమన్నా బ్యాక్గ్రౌండ్ ఎవరన్నా ఉన్నారంటారు? అంటే వీళ్ళు ఇండివిజువల్ గా చేస్తున్న పని అంటారా, వెనకాల ఎవరన్నా ఉండి చేయిస్తున్నారంటారా?
ఎందుకు వాళ్ళకేంటి లాభం, వీళ్ళకి లాభం? సరే వాళ్ళు చేయించారు అనుకుందాం,
అంటే ఈయన్ని డైరెక్ట్ గా టార్గెట్ చేయలేక ఆయన్ని పరువు తీసి ఆయన్ని డిక్రీజ్ చేయ
అవును చేశారే అనుకుందాం, కానీ ఈ అమ్మాయిల లైఫ్ ఏంటి నెక్స్ట్? ఆ చేయించిన వాళ్ళు ఏమైనా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా?
ఉమ్,
ఈ అమ్మాయితో కాపురం చేస్తారా?
ఉమ్,
ఈ అమ్మాయికి లైఫ్ ఇస్తారా? ఈ అమ్మాయిని పిల్లలు కంటారా?
ఉమ్, అవును.
ఈ అమ్మాయితో పిల్లల్ని కనరు కదా. లేకపోతే ఈ అమ్మాయికి ఏమైనా ఆస్తులు, విల్లాలు, అంతస్తులు, బ్యాంక్ బ్యాలెన్స్ ఏమైనా వేస్తారా?
ఉమ్,
ఏమీ వెయ్యరు కదా. వెయ్యినప్పుడు అమ్మ అమ్మాయిలు మీరు చాలా దారుణంగా ఉన్నారు, అమ్మ తల్లులు మీరు చాలా భయంకరంగా ఉన్నారు. మీరు ఇలాగని చెప్పేసేసి ఎవరిని కూడా ఇలా బ్లేమ్ చేయొద్దు, ఇలా వాళ్ళ లైఫ్ లాగం చేయొద్దు, వాళ్ళని జైల్లో పెట్టించి వాళ్ళు సూసైడ్ చేసుకునే దాకా తీసుకురావద్దు.
ఉమ్.
ఎందుకంటే మీ లైఫ్ లో మీరు చూసుకోండి, మీ జీవితాలు మీరు చూసుకోండి, మీ స్టడీస్ ఏంటో, మీ అంబిషన్స్ ఏంటో, మీ గోల్స్ ఏంటో, ఆ మీ కలలు ఏంటో మీరు నిజాలు చేసుకోండి. అంతేగాని ఇలా రోడ్లకి ఎక్కి మీ లైఫ్ లో ఆగం చేసుకోవద్దు, అవతల సెలబ్రిటీస్ లైఫ్ లో కూడా ఆగం చేయొద్దు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏమొస్తుంది మీకని అడుగుతున్నాను నేను. ఒక్క మాట నాకు సమాధానం చెప్పండి. ఒక ఒక మహిళగా మీ పట్ల ఒక సాటి మహిళగా నేను ఇలా రివర్స్ గా మాట్లాడుతున్నాను, మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అంటే మీ ప్రవర్తన ఎంత దారుణంగా ఉంటే, మీ పద్ధతి ఎంత దారుణంగా ఉంటే నేను ఇలా మాట్లాడుతున్నాను అనేది అర్థం చేసుకోండి. ఏంటి మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఇలాగైనా మిమ్మల్ని పెంచే పెంపకం ఇదేనా? మీకు నేర్పించే సంస్కారం, మీరు చదివిన చదువులు ఇవేనా? మీకు చెప్పిన నీతులు ఇవేనా? మీ మాస్టర్లు, మీ టీచర్లు మీకు చెప్పినటువంటి ఆ ఏవైనా కానీ విద్య విద్యలే కానీ ఏవైనా కానీ సంస్కారం ఇదే నేర్పారా అని అడుగుతున్నాను మిమ్మల్ని నేను. తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, మీరు చదివిన గురువులకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, మీ తోడపుట్టిన వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. ఇంతమంది వాళ్ళకి, ఇంతమంది మీ అనుకున్న మీ వాళ్ళకి ఇంత చెడ్డ పేరు తీసుకొచ్చి మీరు సాధించేదేంటి, మీరు సంపాదించేదేంటి? తర్వాత సూసైడ్లు తప్ప ఎక్కడ బ్రతకలేక, ఎటు చావలేక, ఎక్కడ పోయినా పని రాక, ఎవడు పెళ్లి చేసుకోక, ఏ లైఫ్ లాగం చేసుకొని మీరు మీరు సూసైడ్లు చేసుకోవడం తప్ప ఇంకొక దారి ఏది ఉండదు మీకు. దయచేసి ఇప్పటికైనా ఇవన్నీ ఆపేసేసి చేసుకోండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. మీకు ఇష్టం లేకుండా మీ మీద చెయ్యేశారా? మీరు అప్పుడు చేయని అల్లరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? వేసిన ఎమ్మటనే దౌడ పెట్టి రెండు పీకు, నీ జోలు ఎందుకు వస్తాడో చూస్తాను, రాడు కదా.
ఉమ్.
అటువంటప్పుడు నువ్వు ఇటువంటి అల్లరి చేసి ఏం సాధిస్తావు? ఇది అడుగుతున్నాను నిన్ను. ఓ అమ్మాయి, అడిగేది నిన్నే, నాకు సమాధానం చెప్పు.
Okay madam, thank you.